Lok Sabha ఎన్నికల్లో కాంగ్రెస్ వైఫల్యాలపై ఆ పార్టీ అధిష్టానం ఏర్పాటు చేసిన కురియన్ కమిటీ కాసేపట్లో తెలంగాణకు రానుంది. రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా బీజేపీతో సమానంగా 8 సీట్లు రావటాన్ని కాంగ్రెస్ అధిష్టానం తీవ్రంగా పరిగణించింది. ఇందుకు కారణం కారకులు ఎవరన్నది నిర్ధారించేందుకు సీనియర్ నేత పీజే కురియన్ నేతృత్వంలో త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ 3 రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించనుంది. మొదటగా ఓడిన నియోజకవర్గాలు, ఆ తర్వాత గెలిచిన నియోజకవర్గాలపై సమీక్ష చేయనుంది. క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసి ఓటమికి గల కారణాలు, బాధ్యులపై అధిష్టానానికి నివేదిక సమర్పించనుంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ 9 ఎంపీ సీట్లను ఖచ్చితంగా గెలుచుకుంటుందని, మరికొంత కష్టపడితే 12 నుంచి 14 స్థానాల్ని కైవసం చేసుకోవచ్చని మొదట్లో భావించింది. మహబూబ్ నగర్, ఆదిలాబాద్, సికింద్రాబాద్ లోక్సభ స్థానాల్లో గెలుస్తామని ధీమాగా ఉన్నా అక్కడే ఓటమి చెందడం పార్టీని అసంతృప్తికి లోను చేసింది. కురియన్ కమిటీ సభ్యులు ఈ నియోజకవర్గాల్లో పర్యటించి ఆయా జిల్లాల్లోని కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు, డీసీసీ అధ్యక్షులు, నియోజకవర్గ ముఖ్య నేతల్ని కలిసి ఓటమికి కారణాలు, వారి అభిప్రాయాలను సేకరించనున్నట్లు తెలుస్తుంది. ఓడిపోయిన అభ్యర్థుల్ని నియోజకవర్గపు ఇన్ఛార్జిగా వ్యవహరించిన మంత్రిని, ఆ పరిధిలోని ఎమ్మెల్యేలను, ముఖ్య నేతల్ని మంత్రి పదవులు, నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్న వారితో కమిటీ స్వయంగా మాట్లాడనుంది. ఈ నివేదిక ఆధారంగానే కొత్త పీసీసీ అధ్యక్షుడి నియామకం, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యమిస్తామని అధిష్టానం తాజాగా సంకేతాలిచ్చింది. ఈ నివేదికపైనే తమ రాజకీయ భవిష్యత్తు ముడిపడి ఉందని భావిస్తున్న నేతలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. వారితో పాటు ప్రస్తుత మంత్రులకు కూడా తమ శాఖలు ఉంటాయో ఊడతాయోనన్న భయం పట్టుకుంది. కురియన్ కమిటీపై కాంగ్రెస్ సీనియర్ నేత వీహెచ్ సెటైర్లు వేశారు. కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్త సునీల్ కనుగోలును కొనుగోలు అంటూ కామెంట్ చేశారు. తెలంగాణకు వస్తున్న కురియన్ కమిటీ ముందుగా సునీల్ కనుగోలును విచారణ చేయాలన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఆయన ఎలా రిపోర్ట్ ఇచ్చారో తెలియదని వీహెచ్ ఎద్దేవా చేశారు.
కురియన్ కమిటీ వస్తుంది, ఇప్పుడు అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఓటమి జరిగింది, గెలిచిన వాళ్ళు గెలిచిండ్రు, దాని మీద వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. మరియు ఎవరి ఆలోచన వాళ్ళు తప్పనిసరిగా చెప్తారు ఎందుకు ఓడిపోయింది ఏం కదా. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యం ఆయనను అడగాలి, ఎవరిని? ముఖ్యమంత్రిని కాదు. ఏం పేరు? ఏం పేరు? కొనుగోలు. మరి కొనుగోలు ఎలాంటి రిపోర్ట్ ఇచ్చిండో నాకైతే తెలియదు. మరి సునీల్ కొనుగోలులోనే ఉన్నదంతా. బట్ ఆయన ఏం రిపోర్ట్ ఇచ్చిండు, ఏమి ఇచ్చిండు అనేది ఉన్నది. అందులో అందరికంటే ముఖ్యంగా మా దీపా మున్షి గారు ఈయనే ఉన్నారు. ఆమె కూడా ఏం జరిగిందో ఆమె విన్నవిస్తుంది.
ఇక వీహెచ్ కామెంట్స్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్, వీహెచ్ కామెంట్స్ ఎలా చూడాలంటారు?
సో రేపు ఈరోజు సాయంత్రం కురియన్ కమిటీ రాబోతుంది. ముఖ్యంగా ఈ కురియన్ కమిటీని ఏఐసిసి మొత్తం అన్ని ఎక్కడెక్కడైతే పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉండి అక్కడ తక్కువ వచ్చాయో వాటికి సంబంధించి కూడా విచారణ చేయడం కోసం కురియన్ కమిటీని కూడా వేయడం జరిగింది. కురియన్ కమిటీ ఈ రోజు రాత్రికి హైదరాబాద్ వచ్చిన తర్వాత రేపు కొంత కూడా విజిట్ చేయనుంది. దీనికి సంబంధించి కూడా విహెచ్ అయితే చాలా ఆసక్తికరమైన కామెంట్స్ అయితే చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కురియన్ కమిటీ విచారణ అనేది ఎలా జరుగుతుందనేది మొట్టమొదటిగా విచారణ చేయాల్సింది పార్టీ వ్యూహకర్త సునీల్ కనుగోలు చేయాలంటూ కూడా కామెంట్ చేశారు. ఆ సునీల్ కనుగోలు సంబంధించి కూడా కొనుగోలు అంటూ కూడా చాలా సెటరిక్ గా ఒకటి కామెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కామెంట్స్ అయితే ఇండైరెక్ట్ గా సునీల్ కనుగోలు పైనే టార్గెట్ చేస్తూ కామెంట్ చేసినట్టుగానే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సునీల్ కనుగోలు పార్టీ వ్యూహకర్తగా ఉంటూ టికెట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆయన్నే దీనికి సంబంధించి ఎక్కువగా తీస్తున్నారు కాబట్టి విహెచ్ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేశారు. ఖమ్మం టికెట్ కు సంబంధించి తీవ్రంగా ప్రయత్నం చేసినప్పటికీ ఖమ్మం పార్లమెంట్ సీటు తనకు ఆయనకు దక్కలేదు. అదేవిధంగా సికింద్రాబాద్ పార్లమెంట్ టికెట్ తనకి ఇచ్చినప్పటికీ కూడా దానికి గెలిచేవాడిని అంటూ కూడా ఈ రోజు కూడా సేమ్ అవే కామెంట్ చేయడం జరిగింది. సికింద్రాబాద్ నుంచి కూడా పోటీ చేసినట్లయితే కనుక ఖచ్చితంగా పార్టీ నుంచి గెలుపొందేవాడిని, పార్టీకి ఇప్పుడు బలం ఉండే కాబట్టి అధికారం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా తాను సికింద్రాబాద్ నుంచి పోటీ చేసినా గెలిచేవాడిని, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని స్వయంగా తాను ఓడించేవాడిని కామెంట్ చేశారు. కానీ సునీల్ కనుగోలు రిపోర్ట్ల వల్లే తనకు టికెట్ దక్కలేదనే విధంగా కూడా విహెచ్ కామెంట్ చేసినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. సో మొత్తం మీద విచారణ మాత్రము మొట్టమొదటిగా సునీల్ కనుగోలు నుంచి కూడా ప్రారంభం చేస్తేనే కురియన్ కు వాస్తవాలు ఏందనేది అక్కడ నుంచి స్టార్ట్ కావాలంటూ కూడా కామెంట్ చేయడం జరిగింది. రేపు ఉదయం నుంచి కూడా 10:30కు గాంధీ భవన్ వేదికగా అన్ని వరుసగా అన్ని పార్లమెంటు గెలిచినా ఓడిన అన్ని పార్లమెంటు స్థానాల పైన కూడా దృష్టి పెట్టనుంది. ముఖ్యంగా సికింద్రాబాద్ పార్లమెంట్ ను మొదలు పెట్టుకొని అన్ని పార్లమెంట్లకు సంబంధించి కూడా వరుసగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు డిస్కషన్ చేయనున్నది. అందరు అభ్యర్థులు ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఓడిపోయిన వారందరూ కూడా పిలిచి ఎక్కడెక్కడ ఏ విధంగా జరిగింది అనే దానిపైన కూడా డిస్కషన్ చేయింది. కురియన్ కమిటీ అనేది ఏఐసిసి ఏర్పాటు చేసింది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి ఇక్కడ పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఎందుకు ఏం జరిగింది, ఆ స్థానాలు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకున్నప్పటికీ ఇంకా కొన్ని సీట్లు తగ్గాయనే ఒక ఆలోచనలో ఉంది కాబట్టి ఎక్కడెక్కడ ఎలాంటి లోటుపాట్లు జరిగాయనే దానిపైన కూడా డిస్కషన్ చేయనుంది. కాబట్టి ఎవరెవరు ఏమేమి చెప్తారు అనేది రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు అందరితో నుంచి కూడా ఒక రిపోర్ట్ మాట్లాడి ఒక రిపోర్ట్ అయితే తయారు చేయనుంది.
Thank you Pratap.